స్నేహితులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. చారు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీమాత్రే నమః. శుభగాత్రి గిరిరాజపుత్రి అభినేత్రి సర్వార్థగాత్రి సర్వార్థ సంధాత్రి జగదేక జనయిత్రి చంద్రప్రభాధవళకీర్తి చతుర్బాహు సంరక్షిత శిక్షిత చతుర్దశాంతర భువన పాలిని కుంకుమరాగ శోభిని కుసుమ బాణ సంశోభిని మౌన సుహాసిని గాన వినోదిని భగవతి పార్వతి దేవి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ పరిపాలయ మాం గౌరీ. శ్రీమాత్రే నమః. శ్రీ వేదమాత గాయత్రి మాతకి ప్రణామములు.
శ్రీమాత్రే నమః. గాయత్రిమాత గుడిలో ప్రతి శుక్రవారం చీర మార్చుతుంటారండి. శ్రావణ మాస శుభ సందర్భంగా ఈ వారం మొత్తం మీద భక్తుల చేత అమ్మవారు కట్టవలసిన చీర మీద శ్రీ మాత్రే నమః అని రాయిస్తారు. ఉదయం 9 తర్వాత, సాయంత్రం 5 తర్వాత అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి రాయాలనుకుంటే ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర, కూర్మన్నపాలెం సాయిబాబా గుడి దగ్గరలో గాయత్రిమాత గుడి ఉంది, అక్కడికి వెళ్ళి రాయవచ్చు. ఆ చీరనేమో ప్రతి శుక్రవారం కడుతుంటారు. అయితే ఫస్ట్ వారం కట్టిన చీర అక్కడ డ్రాలో తీసినట్టుంది, చాలా బాగుంది. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను. ఆవిడ పేరు ఏదో పేరు చెప్పారు, ఆవిడకి పలికింది అమ్మవారి చీర. నిజంగా చాలా అదృష్టవంతురాలు ఆవిడ. ఒకసారి అమ్మవారిని చూడండి ఎంత అందంగా ఉన్నారో, చాలా ఆనందం అనిపిస్తుంది అమ్మవారిని చూసేసరికి. మీరు కూడా అమ్మవారిని చూసి అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారి దీవెనలు మీరు పొందాలని మనసారా కోరుకుంటూ ఈ వీడియో అప్లోడ్ చేశానండి. చూసి తరించండి. మీకు వీలైన వాళ్ళు వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. లలిత చదువుతారని చదువుతున్నారు. శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you, thank you so much. నా వీడియోస్ చూస్తున్న నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అమ్మవారి దీవెనలు ఉండాలని మనసారా కోరుకుంటూ ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, చూసి ఆనందించండి, సపోర్ట్ చేయండి, అమ్మవారి దీవెనలు పొందండి. Thank you.